యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల దాహానికి నేతల దారులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ప్రజలను ఆకట్టుకోవడానికి ఎన్నో రకాల ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు వైకాపా నేతలు, ఆ తర్వాత తెలుగుదేశం నేతలు. ముఖ్యంగా వేసవి సమీపిస్తున్న సమయంలో, అదే ఎండల కాలం వస్తున్న సమయంలో పులివెందుల్లో ఎక్కడే కానీ నీటి సమస్య అనేది ఉండకూడదు, తాగునీటి సమస్య అనేది ఉండకూడదని ఈ ఇరువురు కూడా యుద్ధ ప్రాతిపదికన కొన్ని ఏరియాలలో వాళ్ళు తిరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరిగుట్టలో పులివెందుల్లో నీటి సమస్య ఉంది. ఈ నగరిగుట్టలో గత మూడు రోజులుగా నీళ్ళు అనేటివి, తాగునీరు అనేది రాలేదు. నగరిగుట్టలోని ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురి అవుతూ వచ్చారు. ఏదో పైప్ లైన్ లీకేజో, పైప్ లైన్ మరమ్మతులో అని ఆలోచనలో పడ్డారు అధికారులు. ఈ ఆలోచనలో పడడం వల్ల మూడు రోజులు తాగునీరు సమస్య వచ్చింది. ఈ తాగునీరు సమస్య పులివెందుల ప్రజలకు తీర్చాల్సిన బాధ్యత ముఖ్యంగా అధికార పార్టీ కావచ్చు, అటు తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ అనుచరవర్గం కావచ్చు, అటు తర్వాత చైర్పర్సన్ అయినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి వరప్రసాద్ కావచ్చు, మనోహర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు నీటి సమస్యపై దృష్టి సారించాల్సి ఉంది. అందులో భాగంగా వీళ్ళు నగరిగుట్టకు నీటి సమస్య లేకుండా ఉండడానికి నక్కలపల్లి వద్ద ఉన్న సమ్మర్ స్టోరేజ్ పనులను పరిశీలించారు. ఆ పనులు వేగవంతంగా చేసి నీటి సమస్యలు లేకుండా చేస్తాము అని వాళ్ళు హామీలు ఇచ్చి నక్కలపల్లి సమ్మర్ స్టోరేజ్ వద్ద ఉన్నటువంటి పనుల వద్ద వాళ్ళు తగిన చర్యలు తీసుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. అటు తర్వాత తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం నేతలు కూడా సమ్మలప నక్కలపల్లి సమ్మర్ స్టోరేజ్ వద్దకు వెళ్ళారు. అక్కడ మరత్మ మరమ్మతులను పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ అయినటువంటి రాముడును దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ సమస్య వెంటనే పరిష్కారం చేయాలి అని, వెంటనే నగరిగుట్టకు నీటిని, తాగునీటిని అందించాలి అని ప్రణాళికను సిద్ధం చేశారు తెలుగుదేశం నేతలు కూడా. ముఖ్యంగా బీటెక్ రవి సోదరుడు అయినటువంటి తుంగభద్ర డ్యామ్ చైర్మన్ అయినటువంటి ముఖ్యమైన నేత ముందుకు వచ్చాడు. ఆ ముందుకు వచ్చి నీటి సమస్యపై పరిశీలన చేశాడు. ఈ విధమైన ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు ఒకవైపు తెలుగుదేశం, అటువైపు వైకాపా నేతలు. ఇది ఇలా ఉంటే ముఖ్యంగా నగరిగుట్టలో ఈ మూడు రోజులుగా నీటి సమస్య ఉంది కాబట్టి ఆ వార్డు కౌన్సిలర్ అయినటువంటి మహిళ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తన సొంత ఖర్చుతో వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసి నీటి సమస్యను తీర్చే ప్రయత్నం కూడా కొనసాగించ కొనసాగిస్తూ ఉన్నారు అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ తెరంగల కృష్ణయ్య. నమస్తే.